Hello families, welcome back to my channel. ఈరోజు వీడియోలో క్యాటరింగ్ వాళ్ళు పెళ్లి భోజనాల్లో వడ్డించే గోబీ 65ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ వీడియోని ఫాలో అయ్యి గోబీ 65ని ప్రిపేర్ చేస్తే కనుక బయట హోటల్లో ఎలాగైతే క్రిస్పీగా ఉంటాయో అలాగే పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ గోబీ 65ని ఎక్కువగా సైడ్ డిషెస్ కింద ప్రిపేర్ చేస్తుంటారు. రసం, సాంబార్ అలాగే పప్పుతో చాలా బాగుంటాయి. Gobi 65 ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మీడియం సైజ్ కాలీఫ్లవర్ తీసుకోవాలి. కాలీఫ్లవర్ ఎంత ఫ్రెష్గా ఉంటే అంత మంచిది. ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ని ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ముక్కలు అనేవి ఈ విధంగా మీడియం సైజులో ఉండేలాగా చూసుకుని కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ ముక్కలన్నింటినీ కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత కాలీఫ్లవర్ ముక్కలు మునిగేలాగా బాగా వేడిగా ఉన్న వాటర్ని యాడ్ చేసుకొని ఇందులోనే 1 టీ స్పూన్ ఉప్పుని అలాగే పావు టీ స్పూన్ పసుపుని కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ పాటు అలాగే వదిలేయండి. ఇలా కాలీఫ్లవర్ ముక్కల్ని హాట్ వాటర్లో అలాగే పసుపు ఉప్పుతో సోక్ చేస్తే కాలీఫ్లవర్లో ఉండే బ్యాక్టీరియా చచ్చిపోతుంది. ఒక 10 నిమిషాల తర్వాత ఈ కాలీఫ్లవర్ ముక్కలన్నింటినీ ఇలాంటి ఒక గరిటెతో వాటర్ రాకుండా సపరేట్గా ఏదైనా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలాగే మిగిలిన కాలీఫ్లవర్ ముక్కలన్నింటినీ కూడా వాటర్లోంచి తీసి బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ ముక్కల్లోకి అరకప్పు మైదా పిండిని, పావు కప్పు కార్న్ఫ్లోర్ని, మరో పావు కప్పు బియ్య పిండిని, అలాగే 2 టేబుల్ స్పూన్ల శనగపిండిని వేసుకోవాలి. రైస్ ఫ్లోర్ అనేది కంపల్సరీగా వేసుకోవాలండి, ఎందుకంటే రైస్ ఫ్లోర్ వేయడం వలన Gobi 65 అనేది ఎక్స్ట్రా crispy గా ఉంటుంది. అలాగే ఇందులోకి 1 టీ స్పూన్ ఉప్పుని, పావు టీ స్పూన్ పసుపుని, 1.5 టీ స్పూన్ల కారంని, 1 టీ స్పూన్ ధనియాల పొడిని, 1 టీ స్పూన్ గరం మసాలా పొడిని, 1 టీ స్పూన్ సన్నగా తరిగిన కరివేపాకుని, మరొక టీ స్పూన్ సన్నగా తరిగిన కొత్తిమీరని, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని, అలాగే 1 టీ స్పూన్ నిమ్మరసం వేసుకుని ఒక చిటికెడు రెడ్ ఫుడ్ కలర్ని కూడా వేసుకుని కాలీఫ్లవర్ ముక్కల్లో కలిసేలాగా చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. కాలీఫ్లవర్ ముక్కల్లో ఆల్రెడీ తేమ ఉంది కాబట్టి ఫస్టే వాటర్ ఏమీ యాడ్ చేయకండి. ముందు వేసిన పదార్థాలన్నింటినీ కాలీఫ్లవర్ ముక్కలకు పట్టించి ఆ తర్వాత అవసరాన్ని బట్టి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ వేసిన పదార్థాలన్నింటినీ కాలీఫ్లవర్ ముక్కలకి కోట్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కాలీఫ్లవర్ ముక్కలకి పిండిని కోట్ చేసి ఒక 10 మినిట్స్ పాటు పక్కకుంచుకోవాలి.
10 నిమిషాల తర్వాత బాగా వేడిగా ఉన్న ఆయిల్లో విడివిడిగా కడాయిలో ఎన్ని సరిపోతాయో అన్ని కాలీఫ్లవర్ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కలపకండి, కాస్త వేగిన తర్వాత మాత్రమే కలుపుకోవాలి, లేదంటే ఒకదానికి మరొకటి స్టిక్ అవుతాయి. అలాగే ఫ్రెండ్స్, ఆయిల్ అనేది బాగా వేడిగా ఉండాలి, లేదంటే కాలీఫ్లవర్ ముక్కలు అడుగున కడాయికి అంటుకుంటాయి. అలాగే అన్నీ కూడా అడుగున ఒక ముద్దలాగా ఒకదానికి మరొకటి స్టిక్ అయిపోతాయి. చూడండి, ఈ విధంగా కాలీఫ్లవర్ ముక్కలు కాస్త వేగిన వెంటనే తీసి ఒక గిన్నెలోకి వేసి పక్కకుంచుకోండి. ఇప్పుడు తిరిగి అదే ఆయిల్లోకి మరొక వాయి కాలీఫ్లవర్ ముక్కలు వేసుకుని ఫ్రై చేసి తీసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేయకండి, ఒక 30% వేగితే సరిపోతుంది. అలాగే ఫ్రెండ్స్, మోస్ట్ ఇంపార్టెంట్, మంట అనేది హై ఫ్లేమ్ మీద ఉండేలాగా చూసుకోండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కూడా ఆయిల్ నుండి సపరేట్ చేసి పెట్టుకోండి. ఇలాగే అన్ని కాలీఫ్లవర్ ముక్కల్ని ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఆయిల్ని చల్లారనివ్వండి. అంటే ఆయిల్ అనేది రూమ్ టెంపరేచర్లోకి రావాలన్నమాట. ఆయిల్ చల్లగా అయిపోవాలి. అలాగే మనం ఫ్రై చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కలు కూడా చల్లారిపోవాలి. ఆయిల్ చల్లారాక తిరిగి స్టవ్ ఆన్ చేసుకుని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలన్నిటినీ ఆయిల్లో ఎన్ని సరిపోతాయో అన్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండుసార్లు కాలీఫ్లవర్ ముక్కల్ని ఫ్రై చేయడం వలన Gobi 65 అనేది చక్కగా క్రిస్పీగా వస్తాయి. ఫస్ట్ కాలీఫ్లవర్ ముక్కల్ని ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. అలాగే మంట హై ఫ్లేమ్లో ఉండాలి. అదే రెండోసారి ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ గోరువెచ్చగా ఉండాలి. అలాగే మంట మీడియం ఫ్లేమ్లో ఉండాలని గుర్తుంచుకోండి. ఈ విధంగా చక్కగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని తీసి వేరే బౌల్లోకి వేసుకోవాలి. ఇలాగే మిగిలిన కాలీఫ్లవర్ ముక్కలన్నింటినీ కూడా మీడియం ఫ్లేమ్లో క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసి తీసుకోవాలి. ఈ ప్రాసెస్లో గోబీ 65ని కనుక ప్రిపేర్ చేస్తే ఎక్కువసేపు క్రిస్పీగా ఉంటాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. కాలీఫ్లవర్ ముక్కలన్నింటినీ వేయించి తీసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని స్ట్రైనర్లోకి ఒక 4 పచ్చిమిర్చిలను మధ్యకు తుంచి వేసుకుని అందులోనే ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని ఆయిల్లో ఫ్రై చేసి తీసుకోవాలి. ఆల్రెడీ ఆయిల్ బాగా వేడిగా ఉంది కాబట్టి ఇవి కూడా వేగుతాయి. చూడండి, ఈ విధంగా వేయించుకుని తీసి ఫ్రై చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు వేసి కలుపుకోవాలి. మీకు ఇష్టమైతే ఇందులోనే కొన్ని జీడిపప్పు పలుకుల్ని కూడా వేసి ఫ్రై చేసి తీసుకోవచ్చు. చూసారుగా అండి, గోబీ 65ని ఇంట్లోనే క్రిస్పీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. అలాగే అప్కమింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.